Hello all, welcome back to my channel Afreenaaz. ఈ వీడియోలో నేను మీకు mutton curry recipe కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో mutton curry కోసం నేను ఒక పావు కిలో మటన్ తీసుకున్నాను, బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఒక 2 to 3 spoons of oil add చేసుకోవాలి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిల్ అయితేనే బాగుంటుంది కదా. నేను ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ మనం ఏం వేసుకుంటాం, ఆనియన్స్. సో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను ఆయిల్లో. సో లైట్ బ్రౌన్ అయ్యే వరకు ఫ్రై చేసి నెక్స్ట్ ఏం వేస్తాం, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఒక పెద్ద స్పూన్తో జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మటన్ అందులో యాడ్ చేసేసుకుంటున్నాను. నాకు మటన్ స్మెల్ అసలు పడదండి, కానీ మా హస్బెండ్ కోసం చేస్తున్నాను, మటన్ తినను నేను. సో మటన్ కూడా వేసి మిక్స్ చేసి నెక్స్ట్ ఇంకా పసుపు యాడ్ చేసుకున్నాక సాల్ట్, ఉప్పు, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ అయితే మనం తర్వాత చూసుకొని వేసుకోవచ్చు కదా. నెక్స్ట్ అలాగే కారం నేనైతే చూసి వేసుకుంటున్నాను, నాజు తినదు ఎక్కువ స్పైసీగా ఉంటే. మీకు స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. సో పసుపు, ఉప్పు, కారం వేసి మిక్స్ చేస్తున్నాను. సో కొంచెం సేపు అయ్యాక టొమాటోస్ యాడ్ చేసుకుందాం. టొమాటో ముక్కలు నేను ఒక 2 టొమాటోస్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా ఒక టూ ఉల్లిపాయలు వేసుకున్నాను పావు కేజీ మటన్కి. సో బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనకి అంటే ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్తో వేసుకున్నాను. వేసి ఇంకా కుక్కర్ పెట్టేస్తున్నాం అన్నమాట. ఒక 5 విజిల్స్ వరకు ఉంచాలి.
సో 5 విజిల్స్ అయ్యాక మూత ఓపెన్ చేసి చూస్తే అదేంటంటే మటన్ కదా, అంత బేగా కుక్ అవ్వదు. సో మనం ఒక 10 మినిట్స్ అలా మళ్ళీ ఇలా లిడ్ తీసేసి కుక్ చేసుకోవాలి. సో మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ నెక్స్ట్ మనం మటన్ మసాలా యాడ్ చేస్తున్నాను నేను. ఇది ఆచి అనుకుంటా మటన్ మసాలా వేసాను. మటన్ మసాలా వల్ల ఫ్లేవర్ అనేది వస్తుంది కదా. సో మీరు కుక్కర్లోనే అయిపోవాలంటే కొంచెం ఎక్కువ విజిల్స్, ఒక 8 విజిల్స్ అలా పెట్టుకొని కుక్ చేసేసుకోండి. సో నేనైతే ఇలా చేస్తాను. ఒక 5 విజిల్స్ అయ్యాక ఇలా మనం మసాలాలన్నీ యాడ్ చేసుకోవచ్చు తర్వాత. సో నెక్స్ట్ అలాగే మటన్ మసాలా యాడ్ చేసి ఒక చెంచాతో ఇది కొబ్బరి పౌడర్ అండి, అంటే కొబ్బరి, కారం అండ్ వెల్లుల్లి మిక్సీ పట్టేస్తాం అన్నమాట. సో మేము అవి నాన్ వెజ్లో వేస్తూ ఉంటాం అండ్ వెజ్ ఫ్రైస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అది కూడా వేసాను. ఇంకా దీని మీద లిడ్ పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేద్దాం. సో 10 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోవాలి. టేస్ట్ కానీ మనకేమైనా ఉప్పు కారం తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. నేను కరెక్ట్గానే వేసాను. మా హస్బెండ్ టేస్ట్ చేసి చెప్తారనమాట. నేను తిననన్నాను కదా మటన్, బాగానే ఉందన్నారు, అన్నీ సరిపోయాయి. సో ఏం యాడ్ చేయలేదు. ఇంకా 10 మినిట్స్ అలా అయ్యాక మళ్ళీ ముక్క కూడా ఒకసారి చెక్ చేశారు. ఇంకా లాస్ట్లో కొత్తిమీర. సో మా హస్బెండ్ ఒక చిన్న ముక్క కూడా తీసి టేస్ట్ చేశారు, అయిపోయిందన్నారు. సో ఇంకా లాస్ట్లో ఇలా కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే. కొత్తిమీర యాడ్ చేసి ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేయడమే. సో స్టవ్ ఆపేద్దాం 2 మినిట్స్ అయ్యాక. సో అంతేనండి, మటన్ కర్రీ రెడీ. సో ఇలా మనం కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చండి. సో దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. సో నాకైతే మటన్ అనేది నచ్చదు, ఓన్లీ చికెన్, ఫిష్, ప్రాన్స్ తింటాను. కానీ హస్బెండ్ కోసం అండ్ నాజు కూడా కొంచెం తింటుంది, పర్వాలేదు. సో వాళ్ళ కోసం చేశాను. సో ఎలా అనిపించింది మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.